రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. గతంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన సంస్థలన్నీ కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో మళ్లీ క్యూ కడుతున్నాయి. శుద్ధ ఇంధన రంగంలో రిలయన్స్ సంస్థ 65,000 కోట్ల రూపాయల భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 500 ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. దీని ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా 2.5 లక్షల మందికి ఉపాధి లభించనుంది. రాష్ట్రంలో 8 జిల్లాల్లో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు రిలయన్స్ సంస్థ ముందుకొచ్చింది. పైలట్ ప్రాజెక్టు కింద కాకినాడలో 3, రాజమహేంద్రవరంలో 2, విజయవాడ, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున మొత్తం 8 ప్లాంట్లను వచ్చే ఏడాది నవంబర్ నాటికి ఏర్పాటు చేయనుంది. ప్రకాశం జిల్లా కనిగిరిలో నూతన ప్లాంట్ నిర్మాణానికి డిసెంబర్ 28న శంకుస్థాపన చేయనున్నారు. దశల వారీగా రాబోయే 5 ఏళ్లలో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొత్తం 500 ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్నట్లు రిలయన్స్ సంస్థ తెలిపింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. సచివాలయంలో సీఎం చంద్రబాబు సమక్షంలో ఎంఓయూపై సంస్థ ప్రతినిధులు సంతకాలు చేశారు. ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ కింద ఇచ్చే ప్రోత్సాహకాలు వీటికి వర్తిస్తాయని ప్రభుత్వం తెలిపింది. కంప్రెస్డ్ బయోగ్యాస్ పర్యావరణానికి ఎంతో మేలు చేయనుంది. డీజిల్, పెట్రోలుకు ప్రత్యామ్నాయంగా ఈ గ్యాస్ వినియోగించడం వల్ల కర్బన ఉద్గారాలు తగ్గుతాయని రిలయన్స్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. సిబిజీ ఉత్పత్తికి వరిగడ్డి, సోయా చెత్త, చెరకు చెత్త, పత్తిగడ్డి, ప్రెస్ మట్టి, పశువుల పేడ వినియోగించనున్నారు. ఈ వనరుల నుంచి వాయురహిత విచ్ఛిన్నం ద్వారా గ్యాస్ సహజంగా ఉత్పత్తి అవుతుంది. ఇందులో 90% కన్నా ఎక్కువ స్వచ్ఛమైన మీథేన్ ఉంటుంది. వ్యవసాయ భూములకు మేలు చేకూరుతుంది. ఇంధనంతో పాటు ఉప ఉత్పత్తిగా సేంద్రియ ఎరువులు వస్తాయి. వీటి వాడకంతో నేలలు సారవంతం అవుతాయి. గ్రీన్ హౌస్ గ్యాస్ ఉద్గారాల తగ్గింపు, ఇంధన ఖర్చు ఆదా అవుతుంది. వ్యవసాయ వ్యర్థాలను రైతులు కాల్చివేసే అవసరం లేకుండా రిలయన్స్ సంస్థే ఈ అవశేషాలను సేకరిస్తుంది. దీనివల్ల రైతులకు అదనపు ఆదాయం దక్కుతుంది. ఒక్కో ప్లాంట్లో 170 టన్నుల వ్యవసాయ వ్యర్థాల ద్వారా 20 టన్నుల సిబిజీ గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఏడాదికి సుమారు 39 లక్షల టన్నుల సిబిజీ ఉత్పత్తి చేయనున్నారు. దీన్ని రోజుకు 10 లక్షల తేలికపాటి వాహనాలకు ఇంధనంగా అందించొచ్చు. సుమారు 110 లక్షల మెట్రిక్ టన్నుల సేంద్రియ ఎరువు ఉత్పత్తి వల్ల రసాయన ఎరువుల వినియోగం ఆ మేరకు తగ్గుతుంది. అధునాతన వ్యవసాయ యంత్రాలు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఆధారిత అగ్రి సొల్యూషన్స్ కార్యకలాపాలు ప్లాంట్ పరిధిలోని రైతులకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే అవకాశం ఉంది. 150, 500 TPD input feed stock వినియోగించడం ద్వారా 22.5 TPD compressed biogas ఉత్పత్తి అవుతుంది. దీన్ని రవాణా వాహనాల్లో పెట్రోలు, డీజిల్ కు ప్రత్యామ్నాయంగా వినియోగించవచ్చు. రాష్ట్రంలో క్లీన్ ఎనర్జీని ప్రోత్సహించడం కోసం ప్రభుత్వం ప్రత్యేక విధానాన్ని ప్రకటించడం వల్లే రిలయన్స్ సంస్థ ఆసక్తి చూపిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. నూతన పాలసీ ప్రకారం ఇలాంటి సంస్థలకు ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందజేస్తుందని సీఎం తెలిపారు. మున్సిపాలిటీలో సేకరించే తడి చెత్తను రిలయన్స్ ప్లాంట్లకు తరలిస్తామని చంద్రబాబు వివరించారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతోనే రిలయన్స్ సంస్థ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చిందని మంత్రి లోకేష్ తెలిపారు.
500 సిబీజీ ప్లాంట్స్ రాబోయే 3 సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ఎంఓయూ చేసుకుంటున్నాం. దీనివల్ల దగ్గర దగ్గర ఒక్కొక్క ప్లాంట్ వచ్చి 130 కోట్లు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర 65,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ 2,50,000. మేము ఏదైతే ఒక హామీ ఇచ్చాం 20 లక్షల ఉద్యోగాలని, అందులో ఇక్కడనే ఒక 2,50,000 ఉద్యోగాలు మీరు 3 సంవత్సరాల్లో ఇచ్చే పరిశ్రమల పేరు కూడా రాసుకుంటాం, కౌంట్ వారిగా ఇవ్వాలి, దాంట్లో మళ్ళా కాంప్రమైజ్ లేదు. అవన్నీ కూడా మేము పబ్లిసైజ్ చేస్తాం. అదే సమయంలో దీనివల్ల 25 సంవత్సరాల్లో ఎస్జిఎస్టీ కలెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ కానీ, ట్యాక్సెస్ అన్ ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ ఒక 57,650 కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. ఒక్కొక్క ఫార్మర్కి 30,000 రూపాయలు రఫ్గా ఇచ్చేట్టుగా మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం. ప్రొడక్షన్ కూడా మీరు చూస్తే 39 లక్షల మెట్రిక్ టన్నుల సిబీజీ ఫర్ యానం వస్తుంది. ఒక్కొక్క ప్లాంట్కి 7,800 ఎంటీ. దీనివల్ల పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ గ్రోత్ రావడం. ఇంకొక పక్కన మనం చూస్తే 500 ప్లాంట్స్ మీరు పూర్తి చేస్తే రెన్యూవబుల్ ఫ్యూయల్ 9,38,000 ఎల్సిబిస్కి డైలీ రీప్లేస్మెంట్కి వస్తుంది. It is a great boom environment ప్రత్యేకంగా.
రాష్ట్రంలో నిరుపయోగంగా ఉన్న బంజర భూముల్లోనే ఈ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఒక్కో ప్లాంటుకు 1000 నుంచి 1200 ఎకరాల భూమి అవసరం కానుంది. పన్నుల రూపంలో రాష్ట్రానికి ఏడాదికి 2850 కోట్ల ఆదాయం లభించనుంది. కాకినాడలో ఏర్పాటు చేసే ప్లాంట్ల ద్వారా చిత్తడి నేలలు, ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేసే ప్లాంటు ద్వారా చౌడు భూములు వినియోగంలోకి రానున్నాయి. బంజరు భూములను దీర్ఘకాలిక లీజు విధానంలో రిలయన్స్ కు కేటాయించనున్నారు. సింగిల్ విండో విధానంలో అవసరమైన అనుమతులు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం తెలిపింది.